Lavoura Group company వాళ్ళది పొలం అనేది project. Actually it's actually 400 acres farm land project. ఇది ఏంటంటే సిటీకి హార్డ్లీ లైక్ 1 అవర్ జర్నీలో మనకి ఓవరాల్ తీసుకుంటే 15th exit వచ్చేసి మన పెద్దంబర్పేట పెద్ద గోల్కొండ వస్తుంది. యాజ్ వెల్ యాజ్ శ్రీశైలం హైవేది 414 ఎగ్జిట్ Kandukur నుంచి యాజ్ వెల్ యాజ్ maheshwaram నుంచి రెండింటి నుంచి మిడిల్ ఆఫ్ the పాయింట్లో ఇది ఉంది.
Okay. Okay.
Very close to this Pulimamidi village.
Okay.
ఇది 400 ఏకర్స్లో ఏంటంటే బేసికల్లీ ఫామ్ ల్యాండ్ కమ్యూనిటీ అనేది ఎక్కడ చూసుకున్న సిటీ సరౌండింగ్స్లో 50 ఏకర్స్ 100 ఏకర్స్ ఈ టైప్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 400 ఏకర్స్లో 1000 square yards, 2000 square yards, 4000 square yards, like 3500 square yards plus acres cluster plots కింద డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేసి ఎమ్యూనిటీస్ వైజ్ కూడా మీరు తీసుకుంటే మీకు 1000 square yards, back side 2000 square yards. ఇది వెస్ట్ ఫేసింగ్ రోడ్, అటు ఈస్ట్ ఫేసింగ్ రోడ్ వస్తుంది. 4000 స్క్వేర్ యార్డ్స్లో మనం ఏంటంటే ఇక్కడ కాంక్రీట్ వాల్స్ లాంటివి కాకుండా 3 లేయర్ ఆఫ్ ప్లాంటేషన్ అనమాట. 1, 2 middle layer.
Okay.
So fencing అనేది మనం ఎక్కడైనా చూస్తే ఒక స్టోన్స్ పాటి ఫెన్సింగ్ వేయటం, లేకపోతే కాంపౌండ్ వాల్ కట్టడం, ఈ మొత్తం 400 ఏకర్స్లో కాంక్రీట్ టైప్ ఎక్కువైపోతుంది అనే కాన్సెప్ట్లో we are going through plantation అనమాట.
హ్మ్.
మనం ఈ గ్రీన్ ఛాలెంజ్ ఏదైతే కాన్సెప్ట్ ఉందో దాంట్లో కూడా సెలెక్ట్ అయ్యాము. హార్డ్లీ ఏంటంటే ఈ మొత్తం 400 ఏకర్స్లో 20 lakhs of the plantation వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో తీసుకుంటే ఒక 30% ఫ్రూట్ ప్లాంటేషను, ఒక 20% వెజిటేబుల్ ప్లాంటేషను, ఓవరాల్గా తీసుకుంటే ఒక 20% మనం ఒక ప్లాటు ఏదన్నా ఫామ్ హౌస్ లాంటిది కట్టుకోవడానికి, రిమైనింగ్ 80% అంతా కూడా న్యాచురల్గా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏదైతే పపాయ కానీ ప్లాంటేషన్ అని కూడా ఒక 3-4 మంత్స్ అయింది హార్డ్లీ మనకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఇప్పుడు ఇదివరకు లాగా 4-5 ఇయర్స్ అలా టైం టేకింగ్ కాకుండా హార్డ్లీ 6 మంత్స్లో ఆర్ 1 ఇయర్లో గ్రో వచ్చే ప్లాంటేషన్.
ఓకే.
ఈవెన్ జామా here, పపాయి, ఇంకా సీతాఫల్ కానీ, సపోటా కానీ, all the mix plantation like అరటి కానీ ఏదైనా కానీ mix type of the plantation. సిటీకి ఒక 1 అవర్ జర్నీలో ఫ్యామిలీతో పాటు వచ్చి స్పెండ్ చేసి ఇక్కడ ఎమ్యూనిటీస్ కూడా అదే విధంగా ఉన్నాయి మనకి. ఒక స్విమ్మింగ్ పూల్ కానీ, ఇండోర్ గేమ్స్ కానీ, అవుట్డోర్ గేమ్స్ కానీ, మల్టీపర్పస్ హాల్ కానీ. పురాతన ట్రెండ్స్లో మనం మిస్ అవుతున్న గ్రాండ్ పేరెంట్స్ గతంలో చూసినప్పుడు విలేజ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే స్టెప్ వెల్ లాగా కోనేరు ఈ టైప్ అవి కూడా ఇక్కడ రీక్రియేట్ చేయటం కానీ, లేకపోతే ఒక గోశాల కానీ, సరౌండింగ్ అంతా కూడా జాకింగ్ ట్రాక్ కానీ, సైక్లింగ్ ట్రాక్ కానీ.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు స్టార్టింగ్లో చూసి ఉంటారు ఒక temple back side already natural lake ఉంది.
హ్మ్. ఆ!
యాక్చువల్లీ ఒక 50 ఏకర్స్ న్యాచురల్ లేక్ ఉంది.
లేక్ చూసాను. హ్మ్.
ఈ పైన ఒక 15 ఏకర్స్లో ఆర్టిఫిషియల్ లేక్ చేసి దీని నుంచి దానికి స్టీమ్ పెడుతున్నారు.
ఓకే.
సో కంటిన్యూస్ ఇక్కడ నుంచి అక్కడ దాకా మనకి ఎప్పుడు కూడా స్టీమ్లో వాటర్ పాసేజ్ అనేది ఉంటుంది. సో మనకి ఓవరాల్ కనెక్టివిటీ కానీ, ఇప్పుడు మనం జేఎన్టీ నుంచి వచ్చినా, దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చినా, ఎనీవేర్ లైక్ ఓవరాల్ కనెక్టివిటీ వల్ల ఓవరాల్ 14th exit దిగిన దగ్గర నుంచి నేను ఇప్పుడు 12 మినిట్స్లో ఇక్కడికి వచ్చాను.
ఓకే.
హార్డ్లీ లైక్ 15 to 20 మినిట్స్లో అనేది ఇది ఈజీగా క్యాచ్ అవుతుంది.
హ్మ్.
అటు శ్రీశైలం హైవేకి ఇటు బెంగళూరు హైవేకి మిడిల్లో ఉంది.
హ్మ్.
ఎయిర్పోర్ట్కి హార్డ్లీ 20 మినిట్స్, 15 to 20 minutes రేషియోలో మనకు కనెక్టివిటీ ఉంది.
ఓకే.
సో దీంట్లో మనకి 1000 గజాలు మినిమం సెగ్మెంట్.
ఓకే.
దాని తర్వాత 2000 గజాలు, 3500 గజాలు, ఇంకా క్లస్టర్స్ కింద ఎకరాల కింద కూడా ప్లాంటేషన్ అనేది, ఈ ప్లాటింగ్ అనేది జరుగుతుంది.
సో మనం అంటే ఇలా చాలా మనం బయట కూడా చూస్తూ ఉంటాం కదా. So what is the main difference మన వాటికి మన దానికి మెయిన్ డిఫరెన్స్, మేజర్ డిఫరెన్స్ అంటే మీరు ఏం చెప్తారు?
లైక్ అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ కోవిడ్ల తర్వాత 40 ఎకరాలు 50 ఎకరాల ఫామ్ ల్యాండ్ అనేది జస్ట్ ఒక బౌండరీ స్టోన్స్ బాతేసి ఒక 4 ప్లాంట్స్ వేసి అలా వెళ్ళిపోతున్నారు. మనం అలా కాకుండా ప్రాపర్గా మీరు వచ్చే దారిలో ఒక అడ్మిన్ ఆఫీస్ చూశారు. We used to be ఆ డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా చేసిన తర్వాత మా మేనేజ్మెంట్ ఏదైతే ఉందో దీని దగ్గరుండి ఈ A to Z కానీ, ఫ్యూచర్ సూపర్వైజేషన్ కానీ, ఈవెన్ డ్రిప్ సిస్టమ్ కానీ, ఒక మోడల్ ప్లాట్స్ కింద 2000 square yards, 2000 square yards, ఆ పక్కన ఒక 1000 స్క్వేర్ యార్డ్స్ చేసాం.
Okay
next మన డెవలప్మెంట్స్ కూడా హార్డ్లీ ఒక 1.5 ఇయర్ టైం పట్టుద్ది. ఏదో 6 మంత్స్లో ఏదో ప్లాంటేషన్ చేసామని వెళ్ళిపోవటం కాకుండా proper growth వచ్చేదాకా.
okay okay
so ఇక్కడ మనకు అడ్మిన్ ఆఫీస్ కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రాపర్గా ఏదైతే ఈ ఒక 400 ప్లాట్స్ వస్తాయి, అన్నీ హయ్యర్ సైడ్ బిగ్ సైడ్ కాబట్టి 400 ప్లాట్స్ వస్తాయి. దీన్ని సూపర్వైజ్ చేసుకోవడానికి టీం కానీ సంబడి ఇప్పుడు కొంతమంది ఫామ్ హౌస్ లాగా దీంట్లో కట్టుకోకుండా వాళ్ళు వచ్చి స్టిల్ స్టే చేయాలన్నా కానీ మన కమ్యూనిటీ హాల్లో పాటు మన కొన్ని గెస్ట్ రూమ్స్ లాంటివి కూడా అకామిడేట్ చేస్తాం.
okay
so వాళ్ళు గెస్ట్ రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు కట్టుకోకపోయినా ఈ ప్రెమిసెస్ని ఎంజాయ్ చేస్తూ 1-2 డేస్ ఇక్కడ హార్డ్లీ ఉండటానికి కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. అదే సేమ్ దాంట్లో కమ్యూనిటీ హాల్లో కూడా ఒక 400 to 500 members దాకా గెట్ టుగెదర్ ఫంక్షన్స్ లాంటివి కూడా చేసుకోవడానికి ఆ ఫెసిలిటీ కూడా మనం కల్పిస్తున్నాం.
okay.
When we go through the amenities అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫామ్ ల్యాండ్ కమ్యూనిటీకి ఈ టైప్ ఆఫ్ బ్రోచర్ కానీ ఈ టైప్ ఆఫ్ ప్లానింగ్ కానీ ఇంత నీట్గా అనేది మీకు ఎమ్యూనిటీస్ అనేది క్లియర్గా ఇక్కడ వస్తుందండి. ఎంట్రీ కానీ ఒక టెంపుల్ కానీ ఏదైతే సైట్ ఆఫీస్ ఇందాక మీకు చెప్పిన admin office or site office, pond number 1 ఏదైతే ఇక్కడ పాండ్ నెంబర్ 1 చూశారు కదా ఆల్రెడీ. అలానే ప్రీమియం విల్లా ప్లాట్స్ ఇటు సైడ్ వచ్చే అన్నీ కూడా ప్రీమియం సైడ్ ప్లాట్స్ వస్తాయి. Club house 1, 1 acre plots ఈ విధంగా తీసుకుంటూ వెళ్తే మీకు చెప్పాను కదా step well, activity zone, cultural centre, గోశాల వస్తుంది, club house 2. So artificial pond అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి కంటిన్యూస్ కనెక్టివిటీ, ఈ స్ట్రీమ్ లైన్ ఎప్పుడు కూడా వాటర్తో పాటే ఉంటుంది.
Okay okay
so ఇది దీన్ని బ్యూటిఫుల్గా మేము ఏదైతే ప్రజెంట్ చేసామో హార్డ్లీ మనకు ఒక దీంట్లో ఒక 45 ఎమ్యూనిటీస్ వస్తున్నాయి. 45 ఎమ్యూనిటీస్ ఒక చిన్న వీడియో హార్డ్లీ ఒక 3 మినిట్స్ వీడియోలో మేము కవర్ చేసాం.
okay
దాంట్లో ఒక 40% ఇక్కడ డెవలప్మెంట్స్ అయినాయి. నెక్స్ట్ ఒక 1.5 ఇయర్ టైం తీసుకుంటుంది full fledge of this phase 1 and phase 2 both. ఇది ఫేజ్ 1 200 ఎకర్స్ ఉంది, ఫేజ్ 2 200 ఎకర్స్ ఉంది. Total put together 400 acres of this property. ఇది step by step developments wise pricing కూడా మారుతూ ఉంటుంది. At present as management quoting 8,000 per square yard. Coming ఇప్పుడు ఒక 1 lakh square yards దాకా అమ్మాము. ఇంకొక 50,000 స్క్వేర్ యార్డ్స్ తర్వాత ఇది 10,000కి వెళ్తుంది.
okay
Complete the close project with all డెవలప్మెంట్స్తో పాటు క్లోజింగ్ చేసుకుని బయటకు వస్తారు కల్లా 12,000 to 14,000 అది which we are expecting.
okay.
సో చాలామంది ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి కదా, సో మన దాంట్లో మీరు ట్రస్ట్ ఇష్యూస్ అంటే ఎలా, మీరు ఎంత మనల్ని ఎట్లా ట్రస్ట్ చేయొచ్చు అని చెప్పి.
The name like ఇప్పుడు ఒక ఎవరైతే మనం ఒక 80,000 స్క్వేర్ యార్డ్స్ అమ్మామో, ఒక 40,000 to 50,000 square yards దాకా ఇప్పుడు ఎవరైతే క్లోజ్ కస్టమర్స్ ఉన్నారో సమ్ ఆఫ్ the celebrities తీసుకున్నారు.
Okay.
So some people they can't reveal their names.
Okay.
ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు తీసుకుంటే చెప్పొద్దంటారేమో తెలియదు, కానీ అలా కొంతమంది రివీల్ చేయడానికి ఇష్టపడట్లేదు. బట్ సీరియస్గా some customer have any doubts or everything, we will provide the each and every document.
Okay.
They can go through the legal opinion. After that only they can pay the advance.
So చాలామంది సెలబ్రిటీస్ కూడా ఆల్రెడీ ఇక్కడ తీసుకున్నారు అని చెప్పి బ్లాక్ అయ్యారు అని చెప్పి చెప్తున్నారు.
Yeah, already తీసుకున్నారు, తినేసారు. యా, బ్లాక్ కదా, already they completed the registrations.
Okay, registration కూడా కంప్లీట్ అయిపోయింది.
If some రిజిస్ట్రేషన్స్ కూడా అయిపోయినాయి.
Okay.
If somebody are interested పీపుల్కి we will personally meet them and we'll show the documents in each and everything. ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎవరు ఏంటనేది వేగ అందరికి కాకపోయినా ఎవరైనా కస్టమర్స్ ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి మేము ప్రొవైడ్ చేయడానికి ఏం ప్రాబ్లం లేదు. If you required any document set, by evening we'll give the complete 400 acres the land document set.
Okay.
They can go through the with their legal opinion with their lawyers and come back with us. దానికి ఆ ప్రాబ్లం లేదండి.
Okay. So loans.
madam, మీరు ఏదైతే నిలబడ్డ Plot ఉంది కదా, ఒక 2 మంత్స్ తర్వాత ఇక్కడ ఒక విల్లా వస్తుంది మీకు.
Okay. Okay. Okay.
ఎందుకంటే recently ఒక సెలబ్రిటీ కొన్నాడు ఇది
We are planning to model villa plan చేస్తున్నాం.
Okay.
Villa construction చేస్తాం.
Okay. So loans అట్లా వాటి గురించి ఏమన్నా మనకు?
అంటే ఇది ఫామ్ ల్యాండ్ కమ్యూనిటీ కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే bankers they will not provide any loan where you are.
Okay.
అదే బేసికల్లీ ప్రాజెక్ట్ పేరే పొలము.
ఓకే.
పొలం కొనుక్కునేటప్పుడు పొలానికి లోన్ అనేది రాదు unless until it's in acres.
Okay. Okay.
Oh 4 acres, oh 3 acres, oh 5 acres ఉంటే hardly 2 lakhs or 5 lakhs market value మీద కొన్ని బ్యాంక్స్ ఇస్తాయి. కానీ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఇలా డివైడ్ చేసినప్పుడు ఏంటంటే 1000 గజాలు, 2000 గజాలు, 4000 గజాలు చేసినప్పుడు సేమ్ బైఫర్కేషన్ ప్రకారం ఏదైతే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ రైతు బంధు అనే స్కీమ్ ఇస్తుందో వాళ్ళకి they will get like 1000 square yards కొనుక్కున్న గవర్నమెంట్ నుంచి they will receive passbook receive అవుతుంది. సేమ్ వాళ్ళు వెళ్ళి సేమ్ మళ్ళీ అప్లై చేసుకుంటే రైతు బంధుకు కూడా యాజ్ పర్ ప్రో రేషియో బేసియోలో ఏదైతే ఇప్పుడు per acre 5,000 or 6,000 government ఇస్తుందో, ఈ 1000 స్క్వేర్ యార్డ్స్కి ఎంత వస్తుందో వాళ్ళ అకౌంట్కి అది డిపాజిట్ అవుతుంది.
Okay. సో మీరు పొలం అని దీనికి నేమ్ చేశారు కదా, సో అలాగే మనం చూడొచ్చు చాలా గ్రీనరీ ఉంది. సో ఏదన్నా దీనికి బ్యాక్గ్రౌండ్గా ఏమన్నా రిలేటెడ్ ఉందా పొలంకి అట్లా?
అంటే కొంచెం ట్రెడిషనల్ టచ్ చేస్తూ పాత జ్ఞాపాలని గుర్తు చేసుకున్నట్టు పొలం అని కానీ, లైక్ చెరువు గట్టని, కాలువ గట్టని, లేకపోతే కోనేరు అని కానీ, ఈ విధంగా పాత పేర్లు పెట్టడానికి ఏంటంటే we are recalling our old generations.
ఓకే.
Like పాత జనరేషన్ ఏదైతే ఇప్పుడు యంగర్ జనరేషన్ మర్చిపోతున్నారో వాళ్ళని రీకాల్ చేస్తున్నట్టే అనుకోండి.
Okay. Okay. సో మనం
సో చాలామంది కస్టమర్లు ఇప్పుడు, సో మేము ఈ 1,00,000 గజాలు అమ్మే టైంలో ఆల్మోస్ట్ ఒక 5,000 మెంబర్స్ దాకా విజిట్ చేసి ఉంటారు.
Okay.
Maximum somebody they are not setting the budget, like 500 square yards ఉంటే బెటర్ ఉండే అలా ఉన్న వాళ్ళందరూ కూడా నేమ్స్ వైజ్ అయినా డెవలప్మెంట్స్ అయినా they appreciate me a lot.
Okay.
So even project పేరు దగ్గర నుంచి ఎమ్యూనిటీస్ నుంచి అన్నిటికి కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సో మనకు ఇక్కడ చూస్తే ఒక ప్లాట్ అంటే ఎస్టిమేటెడ్ ఇన్ని ల్యాక్స్లో ఆర్ సంథింగ్ మీరు ఎంత బడ్జెట్ చెప్పగలుగుతారు?
80 lakhs.
Okay.
ఇప్పుడు 1000 square yards is the minimum size which we are quoting is the 8,000 is the per square yard, 80 lakhs it's costing.
Okay.
దాని తర్వాత 2000 is which we call like 1000 square yard as a quarter acre.
Okay.
Half acre would be 2000 square yards, per acre would be the 3500 square yards. చూశారు కదా ఈ ప్లాంటేషన్ అన్నీ కూడా లాస్ట్ 3 మంత్స్ నుంచి మనం మొత్తం ఈవెన్ అరటి చెట్లైనా లైక్ సపోటా, సీతాఫల్, మ్యాంగో, సమ్ ఆఫ్ మనకి బొప్పాయి, ఉసిరి చెట్లు అన్నీ కూడా అన్ని all mix of the plantation. Boundary ఒకటి మాత్రం 3 లేట్ ఆఫ్ the greenery మీకు చెప్పాను కదా, Fencing లాంటి కాంపౌండ్ వాల్ లాంటివి కట్టకుండా థిక్ లైక్ థిక్ గ్రీనరీతో సరౌండింగ్స్ అన్నీ కూడా కవర్ అవుతుంది.
Okay.
ఓవరాల్గా మనకి ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 20 lakhs of the plantation ఉంటుందండి, which we are giving from our company side.
Okay.
Later customers ఇంకా వాళ్ళ ప్లాంటేషన్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ దాని ప్రకారం మనం ఒక 20% ఓపెన్ ఏరియా వదిలేసి మిగతాదంతా ప్లాట్లో ప్లాంటేషన్ ఇస్తున్నాం. Either vegetable or fruits or boundary plantation or flower plantation, whatever it may be. దీంట్లో కొన్ని క్లస్టర్స్ కింద డిసైడ్ చేసి 3 acres to 5 acres ఎవరైతే కొంత cream stuff like 3 acres కానీ 5 acres కానీ ఇలా తీసుకుందాం అనుకుంటున్నారు, వాళ్ళకి ఏంటంటే థిక్ ఫారెస్ట్ లాగా మనకు 15 years నుంచి 20 years దాకా పెంచిన ప్లాంటేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం.
మీరు మీ
సో మియావాకి ఫారెస్ట్ లాగా డెవలప్ చేయటం, ఆ విధంగా ఏదైతే థిక్ ఫారెస్ట్ ఉంటుందో అది క్రియేట్ చేసి వాళ్ళకి ఇవ్వటం, ఆ క్లస్టర్ సైడ్ అన్నీ కూడా మీద అక్కడ వస్తుందండి.
Okay.
So all type of segments 1000 square yards నుంచి 10 acres కొనుక్కునే పర్సన్ దాకా ఎవ్రీ వన్ can, వాళ్ళకి సపరేట్గా ఎమ్యూనిటీస్ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ కామన్ ఎమ్యూనిటీస్తో పాటు వాళ్ళకి సపరేట్గా ఎమ్యూనిటీస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు విల్లాస్ అంటే ఇప్పుడు కేరళలో ఉంటాయి సార్, డిఫరెంట్ డిఫరెంట్ అంటే ప్లేస్. ఇక్కడ ఒక విల్లా ఉందంటే ఒక కిలోమీటర్ దూరంలో ఒక విల్లా ఉంటుంది.
ఓకే.
సేమ్ యాజ్ it ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఎక్కడో దగ్గర అంత ఒక దగ్గర ఉండడం అట్లా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే.
సాయిల్ కూడా వేరే maheshwaram సరౌండింగ్స్ అన్న ఓన్లీ మన ప్రాపర్టీ కాదు, ఈ సరౌండింగ్ సాయిల్స్ అన్నీ కూడా మీరు చూసుకుంటూ వెళ్ళినప్పుడు గ్రీనరీ కానీ వాటర్ సోర్స్ కానీ అన్నీ కూడా ఎనీ ప్లాంట్ గ్రో అవటానికి రిలేటెడ్ సాయిల్, సపోర్టింగ్ సాయిల్ కానీ ఆ స్ట్రెంత్ ఉన్న సాయిల్ ఇక్కడ ఉంది సరౌండింగ్స్ అన్నీ కూడా.